ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 20వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకుంటే ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మిమ్మల్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే మీరు చేస్తున్న పనులకి ఎవరైతే అడ్డు చెప్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీ సమయస్ఫూర్తితో, మీ యొక్క తెలివితేటలతో వాళ్ళందరినీ కూడా మీరు మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ తెలివితేటలు, మీ యొక్క సమయస్ఫూర్తి ఈ రోజున చాలా బాగా ఉపయోగపడతాయి. దానివల్ల దీర్ఘకాలికంగా ఉన్న మీ సమస్యలన్నీ కూడా తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ విషయంలో ఒక స్త్రీ యొక్క సహాయ సహకారాలు మీకు చాలా వరకు అనుకూలంగా మారతాయి. ఆ స్త్రీ యొక్క సహాయ సహకారాల వల్ల మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కుటుంబ వాతావరణం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన సహాయ సహకారాలు అందిస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనికి వాళ్ళు భుజం తట్టి ప్రోత్సహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు కుటుంబ సభ్యులతో కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త కొత్త వ్యక్తులతో కూడా పరిచయాలు ఏర్పడతాయి. స్త్రీలకి పురుషులతో, పురుషులకి స్త్రీలతో కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడితే ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మరి ఆ స్నేహం కాస్త మరింతగా దృఢంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పరిచయాల, అవతల వాళ్ళ యొక్క పరిచయాల వల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉండటం, శారీరకంగా కూడా ఆనందంగా ఉండటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సామాజిక కార్యక్రమాల్లో, శుభ కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా పాలు పంచుకోవటానికి, ఎక్కువగా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా హుషారుగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు మంచి విజయాలను తెచ్చిపెడుతుంది, మంచి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, సత్ఫలితాలను అందిస్తుంది అన్న. అలాగే ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసంతో మీరు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరింత ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళడానికి, మరింత ఆత్మబలంతో మీరు కృషి చేయడానికి, మీ టార్గెట్స్ మీద శ్రద్ధ పెట్టడానికి, మీ టార్గెట్స్ మీద ఏకాగ్రత పెట్టడానికి ఎక్కువగా దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాన్ని కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే కుటుంబ పరంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల స్త్రీలు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భద్ర కవచాన్ని మీరు పఠించండి. దానివల్ల మరిన్ని మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.